హాయ్ ఫ్రెండ్స్, మా గార్డెన్లో మేము రెండు రకాల కాకరకాయలు వేసాం. ఒకటి వైట్, ఒకటి గ్రీను. ఫస్ట్ గ్రీన్ వచ్చేసాయి, ఇప్పుడిప్పుడే వైట్ కాకరకాయలు వస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. అసలు మేము ఏం వేయలేదు బలం, ఓన్లీ ఆవు ఎరువు ఒకటే బలం వేసాము. గ్రీను ముందు అయిపోయి గ్రీన్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వైట్, అవి ఏంటో లేటుగా కాస్తున్నాయి వైట్. అంతకుముందు గ్రీను బాగా కాసాయి, అవి కూడా చాలా కాసాయి. ఇంకోండి చూడండి ఎంతెంత ఉన్నాయో చూడండి. అసలు ఆకులు ఎలా దాక్కుందో, ఎంత ఉందో చూడండి, ఎంత పొడవు, ఎలా చాలా బాగుంది. కాకపోతే ఆకుల్లో దాక్కుంటున్నాయి, కనిపించింది కూడా కనిపించట్లేదు ఎక్కడెక్కడ ఉన్నాయో చూస్తున్నాను. మీలో ఎవరికన్నా కావాలంటే గాయస్ చెప్పండి. ఇప్పుడు వైట్ అయిపోయాయి, ఇంకా అన్ని పిన్ వైట్ కాకరకాయలు చూసాం కదా, ఇప్పుడు గ్రీన్ కాకరకాయలు చూద్దామని చెప్తా. ఫస్ట్ పెద్దది పోయినా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వైట్ కాకరకాయలు చూసాం కదా, ఇప్పుడు గ్రీన్ కాకరకాయలు చూద్దాం. ఇవి కాసి కాసి అయిపోయాయి, అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి చూడండి. ఇవి కూడా కోస్తున్నాం. ఇంతకు ముందు చాలా బాగా కాసాయి ఫ్రెండ్స్. పాపం దీని పని కూడా అయిపోయింది, బలం సరిపోవట్లేదు దీనికి. కాసి కాసి అలిసిపోయింది. చాలాసార్లు మేము వండుకున్నాం కూర. మీకు ఎవరికన్నా కావాలి అంటే చెప్పండి. మాకు చూసారా, మాకు కనపడకుండా ఎన్ని కాయలు దాక్కున్నాయో చూస్తానే ఉన్నాం, అయినా కానీ ఆకుల సందుల్లో కొమ్మల సందుల్లో దాక్కున్నాయి. చూడండి ఎలా దాక్కున్నాయో. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నిటికన్నా మీకు పెద్ద కాకరకాయ చూపిస్తాను రండి. చూడండి ఎంత పెద్ద ఉందో. ఇంతంత కాకరకాయలు ఇంతకు ముందు చాలా కోసం మేము ఈ వీడియో కొన్ని మిస్ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు వైట్ కాకరకాయ అండ్ గ్రీన్ కాకరకాయ చూడండి, ఫినిష్. ఇవన్నీ మా తోటలోయే.
ఓకే.